జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ ఆదేశాల ప్రకారం జూన్ ఇరవై తొమ్మిదో తేదీన ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని permanent Lok Adalat chairperson Shrimati Mary Grace Kumari మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సంయుక్తంగా నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా permanent Lok Adalat chairperson Shrimati Mary Grace Kumari మాట్లాడుతూ జూన్ ఇరవై తొమ్మిదో తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, ఈ జాతీయ లోక్ అదాలత్ నందు రాజీయోగ్యమైన అన్ని క్రిమినల్, సివిల్ కేసులు, వాహన ప్రమాద బీమా కేసులు, కుటుంబ వివాదాలు, చెక్ బౌన్స్ కేసులు, బ్యాంక్ లావాదేవీల కేసులు, శ్రీరామ్ సిటీ యూనియన్ ఫైనాన్స్ మరియు ట్రాన్స్పోర్ట్ ఫైనాన్స్లకు సంబంధించిన ఈపీలను మరియు ప్రీ లిటిగేషన్ కేసులను జాతీయ లోక్ అదాలత్ నందు రాజీ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ జాతీయ లోక్ అదాలత్ నందు రాజీ యోగ్యమైన కేసులకు ఇరుపక్షాలకు మధ్యవర్తిత్వం ద్వారా ప్రీ సిట్టింగ్ లోక్ అదాలత్ను ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు న్యాయ సేవాధికార సంస్థ మొదటి అంతస్తు నందు నిర్వహిస్తున్నామని, కావున రాజీ పడదలుచుకున్న కక్షిదారులు వారి కేసు వివరాలతో స్వయంగా గాని న్యాయవాది ద్వారా గాని సంప్రదించవచ్చునని సూచించారు. అలాగే ఇతర ప్రాంతాల్లో నివసించేవారు ఆన్లైన్ ద్వారా మధ్యవర్తిత్వం నిర్వహించి రాజీ చేయడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని కక్షిదారులు వినియోగించుకోవాలని సూచించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ వచ్చే నెల అనగా జూలై ఇరవై ఏడో తేదీ నుంచి ఆగస్టు మూడో తేదీ వరకు సుప్రీంకోర్టు నందు ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారని, ఈ లోక్ అదాలత్ నందు రాజీయోగ్యమైన కేసులను గుర్తించి సంబంధిత కోర్టుల ద్వారా నోటీసులు జారీ చేయడం జరుగుతుంది. కావున కక్షిదారులు ఈ నోటీసులను తీసుకుని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు నిర్వహించే ప్రీ లోక్ అదాలత్ సిట్టింగులకు హాజరై కేసులను రాజీ చేసుకోవాల్సిందిగా కోరారు. తద్వారా సమయము, డబ్బు వృధా కాకుండా సత్వర న్యాయం పొందవచ్చునని ఆయన సూచించారు.
ఈ సంవత్సరం జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు మూడో తారీఖు వరకు సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు మేము సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్న కేసులు, రాజీ పడదగ్గ కేసుల్ని ఐడెంటిఫై చేసి సుప్రీంకోర్టు వారు, గౌరవ సుప్రీంకోర్టు వారు నోటీసులు అందజేయమని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఇప్పటి వరకు పదిహేను కేసుల్లో నోటీసులు మేము జారీ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రీ సిట్టింగ్స్ కొరకు ఇక్కడికి ఇక్కడ ప్రీ సిట్టింగ్స్ వస్తే కనుక వాళ్ళతో మాట్లాడి రాజీ పడదగ్గ కేసుల్ని అక్కడ సుప్రీంకోర్టులో వాళ్ళు రాజీ పడటానికి అవకాశం ఉన్న కేసుల్ని పిలవడం జరుగుతూ ఉంది. కనుక ఈ అందుబాటులో ఉన్న వాళ్ళు ఈ జిల్లాలో ఇప్పటివరకు పదిహేను కేసులలో నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను కేసుల్లో వాళ్ళు ప్రీ సిట్టింగ్స్ వరకు ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి సుప్రీంకోర్టులో వాళ్ళ కేసులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని వాటి వాళ్ళ వాళ్ళ అదర్ సైడ్ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళు రాజీ పడదగ్గ అంశాలు ఏమైనా ఉంటే కనుక రాజీ పడటానికి అవకాశం ఉన్న అంశాలని అక్కడ పంపడం జరుగుతుంది. గౌరవ సుప్రీంకోర్టు వారు మరియు హైకోర్టు వారి ఆదేశాల మేరకు నేషనల్ లోక్ అదాలత్ ఇరవై తొమ్మిది ఆరున జరగబోతూ ఉంది. జూన్ నెల ఈ నెల ఇరవై తొమ్మిది ఆరున మనకి సంవత్సరంలో ప్రతి సంవత్సరంలో నాలుగు సార్లు జరుగుతుంది. ఇది రెండవది అవుతుంది జరగబోయేది. ఈ రెండవ యొక్క లోక్ అదాలత్లో కొరకు ప్రీ సిట్టింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఆ ప్రీ సిట్టింగ్స్ వచ్చేసేసి ప్రతిరోజు చైర్పర్సన్ గారు ప్లాపస్ మేడం దగ్గర పైన జరుగుతూ ఉంటాయి. మరి ఉన్న కక్షిదారులు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క అవకాశాన్ని మీరు వెసులుబాటు చేసుకోవచ్చు. మరి గత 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 గతంసారి జరిగినప్పుడు లోక్ అదాలత్లో సివిల్లో నూట తొంభై ఐదు కేసులు, అదేవిధంగా క్రిమినల్ వచ్చేసి ఎంయూపీ కేసులు వచ్చి నూట అరవై ఎనిమిది, మొత్తం మొత్తంగా ఒక వెయ్యి ఏడు వందల అరవై జరిగినాయి. ఈసారి కూడా రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అదేవిధంగా యాక్సిడెంట్ కేసులు, మ్యాట్రిమోనియల్ కేసులు, అన్ని విధాలైన కేసులు కూడా రాజీ పడదగ్గ కేసులను కూడా ఇక్కడ లోక్ అదాలత్ జరగబడతాయి. మరి అదేవిధంగా ఈ లోక్ అదాలత్ బెంచ్ తిరగటానికి ఈ జిల్లా వ్యాప్తంగా రకరకాల బెంచ్లు వేస్తాం. ఆ బెంచ్లన్నీ కూడా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన మధ్య ఉన్న చైర్మన్ గారు ఈ యొక్క ప్రీ సిట్టింగ్స్ గురించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున నేషనల్ లోక్ అదాలత్ మొత్తం కంట్రీ వైడ్ జరుగుతుంది. దానిలో భాగంగా మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఆదేశాల మేరకు ప్రీ సిట్టింగ్స్ అంటే ముందస్తుగా సిట్టింగ్స్ కేసులు సెటిల్ చేసే విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ డిఎల్ఎస్ఏ బిల్డింగ్ పై అంతస్తులో ప్లాపస్ ఆఫీస్లో ప్రతిరోజు వర్కింగ్ అవర్స్లో అంటే ten thirty to five P M వరకు కూడా సెటిల్మెంట్లు జరుగుతూ ఉంటాయి. బయట ఏవైతే రాజీ పడదగ్గ కేసులు ఉంటాయో సివిల్ కానీ, క్రిమినల్ కానీ, ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ, తర్వాత మోటార్ వెహికల్ కేసెస్ కానీ, అట్లా ప్రతి కేసు ఎన్ఐ యాక్ట్లు కానీ ఏవైనా కానీ రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా మీకు మీరు సెటిల్ చేసుకున్నవి ఏ కోర్టులో ఆ కోర్టులో తీసుకెళ్ళొచ్చు. మీ మధ్య ఏమైనా చిన్న చిన్న వ్యత్యాసాలు ఏమన్నా ఉండి ఆగిపోతే కనుక నేరుగా మా దగ్గరికి వస్తే ఏ కోర్టులో ఉన్నా కానీ మేము ఆ కోర్టు నుంచి ఆ రికార్డుని కాల్ఫర్ చేసి అది మధ్య మధ్యవర్తిత్వం చేసి అంటే కౌన్సిలింగ్ చేసి ఇద్దరి మధ్య రాజీ కుదిర్చి ఆ మ్యాటర్ని సెటిల్ చేసే విధంగా మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కక్షిదారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు మనవి చేయటం జరిగింది. అదేవిధంగా లోకల్లో ఉన్న కోర్ట్స్ అయితే మా దగ్గరికి నేరుగా రావడం జరుగుతుంది. అదే ఈ లోకల్ కాకుండా నాన్ లోకల్ భీమవరం కానీ, తర్వాత నర్సాపూర్ కానీ, కొవ్వూరు కానీ అట్లా బయట నుండి సెటిల్ చేసుకునే అనుకునే వాళ్ళు కూడా మనకి ఆన్లైన్ ద్వారాగా వాట్సాప్లో కానీ లేకుంటే గూగుల్ యాప్లో కానీ దేనిలో అయినా కానీ వచ్చినట్టయితే పార్టీలను అక్కడి నుంచే మేము ఇక్కడి నుంచి వాళ్ళు అక్కడ ఎప్పీర్ అవుతారు.
M L S A mandal legal service authority ముందు అపీర్ అయితే వాళ్ళు కనెక్ట్ చేస్తారు. వాళ్ళతో మేము నేరుగా మాట్లాడటం జరుగుతుంది. ఆ విధంగా కూడా లాస్ట్ టైం చాలా కేసులు సెటిల్ చేశాము. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరూ మొత్తం మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కక్షిదారులు అందరూ కూడా ఏ కోర్టులో పెండింగ్ ఉన్నా మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని మీ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని, ఆ విధంగా ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోయే లోక్ అదాలత్లో ప్రతి కోర్టులో కూడా జరుగుతుంటాయి కాబట్టి మీ మీకు ఏ కోర్టులో పెండింగ్ ఉన్న కేసును అక్కడ మీరు రాజీ చేసుకొని మీరు ఉండడం రాజీ చేసుకుని ఆ కేసుకి ముగింపు పలుకుంటే మీకు చాలా మంచిదని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.